ఇదైతే మా చర్చి అండి. పొద్దున్నే వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. ఇదైతే మా జామ చెట్టు అండి. Hi friends, good morning. ఇప్పుడైతే టైం వచ్చేసి పావుతక్కువ 6 అయింది. ఉదయాన్నే అయితే లేచి మా బాబుకి బాక్స్ ప్రిపేర్ చేయాలి కాలేజీకి వెళ్ళటానికి. ఉదయాన్నే లేచి రాత్రి బెండకాయలు అయితే కోసి పెట్టుకున్నాను. నైట్ అయితే కోస్తే బాగుంటాయి ఫ్రై చేయటానికి. ఉదయాన్నే లేచి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయ ఫ్రైకి ముందుగా అయితే బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ముందుగా అయితే ఆవాలు వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. అలానే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా బాగా వేసినాక బెండకాయలు అయితే వేసుకున్నాం. తాలింపు అయితే వేగిపోయిందండి. బెండకాయలు అయితే వేసుకున్నాను. నైటే కోసి పెట్టుకున్నాను. ఇలా నైటే కోసి పెట్టుకుంటే బాగా బెండకాయ అనేది జిగురు రాకుండా పొడి పొడిలాడుతూ ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయలు అయితే వేసుకుందాం. బెండకాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను.
బెండకాయల్లో కొంచెం పసుపును ఉప్పు అయితే వేసానండి. చూసారా బెండకాయలు అయితే ఎంత సాఫ్ట్గా ఫ్రై అవుతున్నాయో. ఈ బెండకాయల నుంచి బంకే అసలు రావటం లేదు. అన్నం అయితే ఉడుకుతుందండి. చూసారండి బెండకాయలు చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. బాగా చక్కగా అయితే ఫ్రై అయింది కదండి. ఎలా ఫ్రై అయిందో కామెంట్ చేయండి. రైస్ అయితే ఉడికిపోయింది. మా పెద్ద బాబుకి కాలేజీకి అయితే బాక్స్ అయితే రెడీ చేశానండి. 7ంటికి అయితే బస్సు వస్తుందండి, బస్సుకి వెళ్తాడు. నేనైతే టీ అయితే పెట్టేసానండి. టీ కాగినాక నేనైతే తాగుతాను. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసానండి. ఇందులో లిక్విడ్ అయితే వేసాను. మిషన్ అయితే ఆన్ చేద్దాం. నేను క్విక్ వాష్ అయితే పెడుతున్నాను. టీ అయితే కాగిపోయినాయండి. ఇంకో పక్క అయితే పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే వాడుస్తున్నాను. పచ్చడి చేద్దామని. బాగా మగ్గినాకైతే మళ్ళీ చూపిస్తాను. టమాటాలు పచ్చిమిరకాయలు అయితే మగ్గిపోయినాయండి. చింతపండు అయితే వేసుకున్నాం. అలానే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాం. కొంచెం మగ్గినాకైతే పచ్చడి రోట్లో అయితే నూరేసుకున్నాను. మా వారికి బాక్స్ అయితే రెడీ చేశానండి. డ్యూటీకి అయితే వెళ్తున్నారు.